What is wrong with India? So ఈ క్యాంపెయిన్ని ప్రస్తుతము మీకు చూసారనుకోండి, ఒక ఫేస్బుక్, అలాగే twitter, ఎక్స్, మీకు వేరే వేరే అమెరికాకు సంబంధించిన సోషల్ మీడియా జైంట్స్, వీళ్ళు గత వారం నుంచి ఎంతలాగా అంటే భారత్ ఒక చెత్త దేశం అండి, ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆహారము తినాలంటే చాలా చాలా డేంజర్. ముఖ్యంగా వెస్ట్ నుంచి వచ్చే వైట్ టూరిస్టులు జాగ్రత్తగా ఉండండి, ఈ దేశము సేఫ్ కాదు, హైజీనిక్ ఫుడ్ అనేది ఇక్కడ ఎక్కడా కూడా దొరకదు, చాలా చాలా దారుణంగా ఉంటుంది. ఇలాంటి క్యాంపెయిన్ వరస పెట్టండి మీకు ఎటు చూసినా కూడా. సో elon musk గారు ఏమంటారు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, మీరు ఒక దేశం మీదో ఒక నాయకుడి మీద ఎలాగైనా మాట్లాడొచ్చు, మేమైతే సెన్సార్షిప్ చెయ్యము, సో మీ ఇష్టానుసారము రాయండి అంటే మీకు ఒక పాకిస్తాన్ నుంచి, ఆఫ్రికా నుంచి, అమెరికా నుంచి, యూరోప్ నుంచి, ముఖ్యంగా వెస్టర్న్ కంట్రీస్ వీళ్ళకి ఇవాళ మన మీద ఎంత కోపం ఉందంటే కుళ్ళు, ఎంతలాంటి కుళ్ళు అంటే వరస పెట్టి మీకు twitter లో ఇలాంటి మెసేజ్లే, what is wrong with India, Bharat ఎందుకు ఇలా ఉంది, ఇంత దారుణంగా ఎందుకు ఉంది అని చెప్పి వీళ్ళు మేజర్ క్యాంపెయిన్ అంటే ప్రతి ఒక్క విషయాన్ని ఎగ్జాజరేట్ చేయడం ఇలాగ చేసుకుంటూ వెళ్ళారు. సో చూసిన మా లాంటి వాళ్ళకి బాధ ఏమైంది వీళ్ళకంటే ఎలక్షన్స్ కదండి, ఇండియాను ఏదో ఒక రకంగా బద్నాము చెయ్యాలి, దారుణమైన ఒక క్యాంపెయిన్ చెయ్యాలి, అక్కడ వీళ్ళకి విపరీతంగా డబ్బులను డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఏదో ఒక రకంగా మీకు ఇక్కడ ఎలక్షన్స్ని పాడు చేయాలి, ఇదే వీళ్ళ ఎజెండా. వరల్డ్ వైడ్ ఈ పని ఇవాళ చేస్తున్నారు. పోయిన వీడియోలో కూడా బెంగళూరులో రామేశ్వరం కెఫేలో జరిగిన దాడుల గురించి మాట్లాడాను. ఓవరాల్గా from all corners, every nook and corner ఇండియాను టార్గెట్ చెయ్యాలి. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏమిటంటే ఒక్కసారి భారత్ అంటే మనం తలుచుకుంటే మేము ఎవరి జోలికి రామురా, ఒకవేళ మీరు మా జోలికి వస్తే మిమ్మల్ని విడిచిపెట్టము, మీ అంతు చూస్తాము అని చెప్పి మనం ఎన్నోసార్లు, నేనైతే చూడండి ఫిబ్రవరి నుంచి ఇదే మాట్లాడుతున్నాను, డెలిబరేట్గా యూట్యూబ్లో మన వీడియోస్ భారత్ అద్భుతాలు సాధిస్తుంది, మనము చాలా గొప్ప మిషన్లో ఉన్నాము, ఈ వార్తలు ఎవరైతే మాట్లాడుతున్నారో డౌన్ ప్లే చేస్తున్నారండి. అంటే ఆల్గోరిథమ్స్లో వీళ్ళు ఆల్టరేషన్ చేస్తున్నారు. ఇండియాను పొగిడి ఇండియా గొప్ప దేశం అని ఎవరు మాట్లాడినా ఆ వీడియోస్ యొక్క మీకు ఆ పాపులారిటీ అనండి, సర్క్యులేషన్ అంటే దీన్ని డౌన్ ప్లే చేయండి. సో ఇదే వీళ్ళకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్. ఇవాళ ఈ twitter ఇన్స్టెన్స్ క్లాసిక్ ఎగ్జాంపుల్, వీళ్ళు పనిగట్టుకొని ఈ క్యాంపెయిన్లో ఉన్నారు అని చెప్పి అర్థమైంది. కానీ ఇవాళ అందరూ thanks ఎవరికి చెప్తున్నారు అంటే ముఖేష్ అంబానీ. ఈయన ఇవాళ ఇంటర్నెట్ను ఎంతలాగా అంటే భారత్లో every nook and corner internet వచ్చే ఒక సదుపాయాన్ని, ఒక ఫెసిలిటీని ఈయన ఇవ్వగలిగాడు. దాంతో మన యువకులు, యంగ్స్టర్స్ సో వీళ్ళు కంకణం కట్టుకొని what is wrong with India అని చెప్పి నువ్వు చెప్తావా? మరి ఈ ప్రపంచానికి ఏమయ్యిందో మేము చెప్పమా? ఏంటి మీరు ఈ క్యాప్షన్ని గమనించారనుకో, twitter లోకి వెళ్ళండి, what is wrong with India అని చెప్పి ఈ క్యాప్షన్ని మీరు టైప్ చేయండి, మీరు ఆ వీడియోలు చూడండి. ఫస్ట్ ఏమో భారత్కి సంబంధించి మనల్ని అవమానిస్తూ మీకు మెసేజ్లు వచ్చాయి. అంటే ఏంటి, రోడ్ల మీద మీకు కుళ్ళిపోయిన ఆహారము, ఒక చిన్నపాటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వన్ డే విధానము, సో ఇలాంటివన్నీ వీళ్ళు పెట్టారు. పెట్టి భారత్ ఒక మంచి దేశము కాదు, హైజెనిక్ ఫుడ్ అనేది దొరకదు, తెల్ల రంగులో ఉండే టూరిస్టులు, వైట్ టూరిస్టులు ఎవరు వచ్చినా జాగ్రత్త అని చెప్పి పెట్టారు. తరువాత మీరు గమనించాలండి, what is wrong with India ఇదే క్యాప్షన్లో అద్భుతమైన వీడియోలు. మన వాళ్ళు ఎంతలాగా రెచ్చిపోయారు అంటే, ఒక అమెరికాలో, యూరోప్లో, యూరోప్ అంటే లండన్, ఫ్రాన్స్, ఆఫ్రికా దేశాల్లో ఉండేవాళ్ళు, ఇక్కడ భారత్లో ఉండే యువకులు ఎంత ఆవేశం ఉంటే నిజంగానే న్యూ ఇండియా అని మాట్లాడతాం. ఎప్పుడు కూడా మనం ఆవేశపడమండి. ఆ పోతే పోనీలే, వాడేదో రాసుకున్నాడు, వాడి పాపాన వాడే పోతాడని మనం విడిచిపెట్టేస్తాం. ఇవాళ అలా లేదండి. న్యూ ఇండియాలో వచ్చిన మార్పు షాకింగ్గా ఉంది. అంటే అమెరికాలో మీకు ఒక వీధిలో బాగా మాదక ద్రవ్యాలు తీసుకొని ఇలా తూగుతున్న ఒక మహిళ, ఒకడు రోడ్డు మీద అలా పడిపోయి ఉన్నాడు. ఏంటి వీళ్ళందరూ కటిక పేదరికంలో ఉన్నవాళ్ళు. నేను కొంతమంది ఫారినర్స్తో వర్క్ చేశాను. అప్పట్లో కొంతమంది మేధావులు మాకేం చెప్పేవాళ్ళు, పేదరికము అంటే ఇండియాలో, పాకిస్తాన్లో ఇలాంటి దేశాల్లో ఉంటుందిరా, అమెరికా అంటే పేదరికం అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళందరూ బాగా రిచ్గా ఉంటారు, నో పావర్టీ, ఆల్ రిచ్ అన్నట్టుగా చెప్పేవాళ్ళు. నేను వర్క్ చేసిన కొంతమంది అమెరికన్స్ని అబ్జర్వ్ చేసినప్పుడు బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు బాత్రూమ్ డోర్ కూడా వాళ్ళు వేసుకోరండి. ఆ ఏముందిలే, డోర్ తెరుచుకొని మేము వెళతాము, మీరేమైనా మమ్మల్ని అడుగుతారా, ఆ పొగరు. అలాగే ప్రతి ఒక్క విషయంలో బడ్జెట్ $1 బయటికి తీయాలంటే 100 సార్లు ఆలోచిస్తారు. మనకెలా చెప్తారు, they are so rich అండి, మీకు డబ్బులను అలా విసిరేస్తారు, అలా పారేస్తారు. నథింగ్ అండి. అలాంటి పొరపాట్లోనే నేను పెరిగాను. ఇవాళ వీళ్ళకి మన మీద ఎంత కోపము, ఎంత ద్వేషము అంటే మీరు ఆ వీడియోని చూస్తే తెలుస్తుంది. కానీ మనము తిరగబడిన తీరు చూసారనుకోండి, దీనికన్నా అద్భుతము. అంటే మీకు ఇండియాకు వెళ్ళినప్పుడు ఒక మిత్రుడు పెట్టాడు, ప్రేమ్ గారు అక్కడెక్కడో ఒక విదేశీయ మహిళను మానభంగం చేశారంట కదా, ఒక వీడియో పెట్టండి అంటే, ఎక్కడో ఒక దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగితే యావత్ భారత్ ఇలాంటి దేశమేనా అని చెప్పి మనము వీడియో పెట్టాలా, ప్రేమ్ గారు ఇలా వీడియో పెట్టాలా అని చెప్పి ఇంకొక మిత్రుడు ఇమీడియట్గా, అంటే ఆవేశం మనకు తెలుస్తుంది. మీకు ఎక్కడో ఒక దగ్గర జరిగితే ఎంటైర్ దేశం ఇలాంటిదే అని చెప్పి మీరు చెప్తే ఎలా కుదురుతుందండి? మీకు twitter లో వచ్చిన వీడియోలు, ఆ మెసేజ్లు మీరు గమనించారనుకోండి, షాకింగ్ అండి. పాకిస్తాన్లో ఒక శ్మశానములో ఒక మహిళకు చెందిన శవము ఉంటే ఆ శవాన్ని వెలికి తీసి వీళ్ళు ఏం చేశారో మీకు ఆ మెసేజ్లో ఉంది. ఒక 2 వారాల పసికందు, ఆ పసికందు విషయములో మీకు యూకేలో ఏం జరిగింది ఏంటి? ఒక దగ్గర ఇలాంటి ఒక పసికందు మరణించింది, కోర్టులో ఆ తల్లి బోరున ఏడుస్తుంది. మీకు ఆ ట్రయల్ వింటున్న జడ్జి గారు మెల్లిగా ఫోన్లలో మెసేజ్లు చూసుకుంటున్నాడు. ఇదిరా మీరు what is wrong with India అని అడగడానికి ముందు మీ దేశాలకు అంటే what is wrong with America, what is wrong with UK, what is wrong with Pakistan గమనించండి. గమనించిన తరువాత మా దేశం గురించి మీరు మాట్లాడండి. అంతేగాని మీరు గురివింద గింజ లాంటి వాళ్ళు, మీ వెనక ఉన్న నలుపుని మీరు చూసుకోకుండా మా గురించి మాట్లాడకండి. మా దేశములో ఉన్న ఆలయాలు 1000 ఏళ్లకు ప్లస్ 1000 ఏళ్లకు పైగా ఉండే ఆలయాలు, 1000 ఏళ్ళు అన్నారండి, 2000 ఏళ్లకి క్రితము ఉన్న ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిని చూడండి. ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని వరదలు వచ్చినా, ఏం జరిగినా చెక్కు చెదరవండి, ఇంత కూడా మీకు షేక్ అవ్వవు. అలాంటి ఒక నిర్మాణము ఇవాళ ముంబైలో మేము వేసిన సీ బ్రిడ్జ్ను చూడండి. అలాగే మా యొక్క ఇంజనీరింగ్ మార్బల్ చీనబ్ రివర్లో మేము వేసిన ఆ బ్రిడ్జ్ని చూడండి. మీరా మా గురించి మాట్లాడుతున్నారు, మా ముందు ఏ ఒక దేశము కూడా నిలబడలేదు. మీరు వెస్టర్న్ కంట్రీ వాళ్ళు, తెల్లవాళ్ళు అని చెప్పి మమ్మల్ని ఇలా అవమానించాలి అనుకుంటే మేము తిరగబడితే ఎలా ఉంటుందో, what is wrong with India అని చెప్పి twitter లో మన వాళ్ళు పెట్టిన వీడియోలు చూసి ఏకంగా elon musk, అరే మన ఆల్గోరిథమ్స్కి ఏమైపోయింది, ఎందువల్ల ఇండియా మీద ఇలాంటి క్యాంపెయిన్ చేశారు, ఇవాళ వాళ్ళతో నాకు బోల్డ్ అని పనులు ఉన్నాయి కదా, కానీ ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఆపను కదా అని చెప్పాను, చాలా పెద్ద పొరపాటు చేశానని elon musk ఇవాళ మన దాడికి వాడు దారిలోకి వచ్చాడు. సో దాంతో మనము తిరగబడిన తీరు ఎంత గొప్పగా ఉందంటే ప్రతి ఒక్క దేశం నుంచి భారతీయులు, ఈ యంగ్స్టర్స్, ముఖ్యంగా సాఫ్ట్వేర్లో ఉన్నవాళ్ళు రియాక్ట్ అవ్వడము, ఆ రియాక్ట్ అయిన విధానము ఆ దేశాన్ని సిగ్గుతో చచ్చిపోయేలా చేసిందండి. ఇది మీరు అగ్రరాజ్యం అమెరికా అనండి, లేదా ఒక చెత్త దేశం పాకిస్తాన్ అనండి, ఎవడైనా సరే బాబో ఇలాంటి వీడియోలు వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఇలాగ షేర్ చేస్తున్నారంటే ఇంత దరిద్రంగా మన దేశంలో జరుగుతున్నాయని వాళ్ళ యువకులు కూడా భావించడము, వాళ్ళ డిప్లొమేట్స్ కూడా సిగ్గుతో చచ్చిపోయేలాంటి వీడియోస్ మనం పెట్టి ఏంటి ఒకే caption, what is wrong with India, ఇదే క్యాప్షన్లో మనము చేసిన ఎదురు దాడి, మనము వీళ్ళ మీద విరుచుకుపడిన విధానము ఇవాళ ప్రపంచమంతా కూడా బాబోయ్ భారతీయులతో పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఇలాంటి జవాబే ఉంటుందని చెప్పి మాట్లాడుకుంటున్నారంటే twitter వేదికలో elon musk ఇవాళ బాబా ఇంత లాంటి ఒక విషయం ఎందుకురా జరుగుతుంది, ఇది ఒక సోషల్ మీడియా యుద్ధములా ఉందని చెప్పి అతను మెసేజ్లు పెడుతున్నాడంటే మన యంగ్స్టర్స్ యొక్క సత్తా ఎలాంటిదో జస్ట్ ఒక్కసారి ఈ వీడియో ప్రూవ్ చేసింది. జస్ట్ మీరు కుదిరితే twitter చూడండి, ఇలాంటి వీడియోసే మీకు కూడా కనిపిస్తాయి. మరి దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.